5:30కు వచ్చే వరకు డోర్ ఓపెన్ ఉంది. అయితే చూసేసరికి లోపలికి వస్తే ఇక్కడ బీరువా అది లేదు, ఉండి. అయితే అందులో పుస్తమెట్టెలు అవి ఉన్నాయన్నమాట.
ఏమేమి పోయింది? ఎంత ఉంటుంది?
అమ్మవారి పుస్తమెట్టెలు ఉంటాయి.
ఎంత ఉంటాయి?
అది ఒక 5-6 గ్రాముల వరకు ఉంటుంది.
పోయినా?
పైసలు ఏం లేవు.
ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఉండి అక్కడ వెంచర్లో అక్కడ పడేసారు. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, అక్కడ అది కెమెరా తీశారు.
మొత్తం ఇంచుమించు 10,000 మాలు ఉంటుంది. లక్ష సిగరెట్లు పోయినాయి, సంతూర్ సబ్బులు కొన్ని, రిన్ సబ్బులు కొన్ని, సర్ఫ్ ప్యాకెట్లు, అవి ఇండ్లకేని చాయ్ పత్తలు, ఇక వాళ్ళకి దోషినండి. ఇంత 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 ముఠ చేసుకుర్రట. ఇక అవి తీసుకోపోయారు.
పైసలు ఎన్ని ఉంటాయి?
పైసలు అయితే 1,50,000 దాకా ఉంటాయి. మళ్ళీ నేను నిన్న ఊరికి పోయి వచ్చి పటగొలుసులు ఇంట్లోనే పెట్టినాను. 26 తులాలు పటగొలుసులు కొత్త, జస్ట్ 2 నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇండ కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన. పటగొలుసులు పోయినాయి.
లక్ష.
1,50,000 దాకా ఉంటాయి. కానీ
షాపు మీదేనా?
మల్లేశం కిరాణం అని ఉంటుంది.
బాగా బా ఆడ ఆయన ఇంకా జూమ్ చేయొచ్చా దాన్ని?
వస్తా వస్తా. మోకర్.